taarakmehtakaooltahchashmah.
ముందు నూనె వేయండి, తర్వాత జీరా, తర్వాత పసుపు. వీటితో మీరు పోపు వేసి చూడండి. తర్వాత మీ వంట ఎంత రుచిగా వస్తుందో. మీకు ఇంకా ఇలాంటి మంచి వంటలు కావాలంటే చూస్తూ ఉండండి 22 వంటలు.
ఓహో, బాగా ఆకలేస్తోంది.
భోజనం రెడీ అయిపోయిందండి. మావయ్య గారికి భోజనం పెట్టేసి నేను గర్భా డాన్స్ కోసం వెళ్ళిపోతాను. అక్కడ డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తాను. ఏ హలో!
ఒరే టప్పు, ఆ చీజు బ్రెడ్లో పెట్టివు.
అయ్యయ్యో, నా చెయ్యి కొరికేశారు నాన్నగారు. అయ్యో,
సారీ నాన్న.
ఓ టప్పు, ఈ రోజు నేను నిన్ను వదిలిపెట్టను రా, ఆగో. అయ్యో,
ఇదిగోడు మావయ్య, భోజనం రెడీగా ఉంది. ఏంటి మీరు అంతే తింటారా మావయ్య?
ఇది మీరు తింటానికి కోడలా, నేను ఇది తింటాను. అయ్యో బాబోయ్, నాకేమవుతుంది?
మావయ్య గారు!
అయ్యో, నా చేతికి ఏమైంది? అరే, కర్ర కూడా ఇరిగిపోయింది, కళ్ళజోడు కూడా విరిగిపోయింది.
ఈ రోజు రాత్రి 8 నుంచి 10 గంటల వరకు మీ సిటీలో ఉంటుంది పవర్ కట్.
అయ్యో
కట్ కట్.
అయ్యో, ఏంటిది? అయ్యో, టేబుల్ కూడా విరిగిపోయింది. చూస్తుంటే భోజనం తిన్నాక నాకు ఎనర్జీ వచ్చినట్టుంది. ఇప్పుడు కాసేపు బయటికి వెళ్ళి దాండి ఆడొస్తాను.
మావయ్య గారు ఆగండి, నేను కూడా వస్తున్నాను.
ఏంటి సెక్రటరీ గారు ప్రతిసారి ఏదో ఒకటి చేస్తూ ఉంటారు?
అరే
అరే బాబాయ్ గారు కూడా వచ్చేసారే. అయ్యో బాబాయ్ గారు!
అయ్యో.
నా చేతులకి ఏమైందో అసలు నాకేం అర్థం కావడం లేదు. ఓ పని చేస్తాను, తబలా వాయించి చూస్తాను. సరేగా. అయ్యో బాబు, అసలు ఏం జరుగుతుంది?
7లో 4 స్వరాలు మాత్రమే మిగిలాయి. మిగిలిన మూడింటిని మీరు విరగొట్టేశారు.
హలో సేట్ గారు, ఇవాళ మన షాప్ లో 20 టీవీలు అమ్ముడుపోయాయి. ఇక్కడికి గోండాలు వచ్చి మన షాప్ ని కబ్జా చేశారు. నా ఉద్దేశం ఏంటంటే ఈరోజు షాప్ లో 20 టీవీలు అమ్ముడుపోయాయి. ఇక గోండాలు వచ్చి మన షాప్ ని కబ్జా చేశారు.
అయ్యయ్యో, త్వరగా పదండి, నా దుకాణంలోకి గోండాలు వచ్చి కూర్చున్నారంట.
అయ్యో మురుగా, ఇప్పుడు ఏం చేద్దాం?
అరే నేను చిటికలో సాల్వ్ చేస్తాను, పదండి.
ఓనర్ గారు ఇంత తొందరగా వచ్చేసారు ఇక్కడికి.
నువ్వు నా దుకాణంలో ఏం చేస్తున్నావురా?
ఇదిగో చాక్లెట్ తిను.
చాక్లెట్? ఈ చాక్లెట్ చాలా బాగుంది, అదిరిపోయింది.
ఓహో, ఈ టిష్యూ తీసుకొని తుడుచుకో. LMNOPQR, నువ్వు పూర్తిగా ఇరుక్కున్నావు ఓనరు. ఇది టిష్యూ కాదు, నీ ప్రాపర్టీకి సంబంధించిన కాగితాలు. ఇప్పుడు నీ వేలిముద్ర కూడా దీని మీద ఉంది.
ఏంటి?
సుబ్బారావు, నువ్వు తప్పుకో. ఇప్పుడే ప్రపంచాన్ని కుదిపేస్తా. అయ్య బాబోయ్,
కొట్టండ్రా వీళ్ళని. ఏంట్రా చూస్తూ నించున్నారు, వెళ్ళి కొట్టండి.
నాన్నగారు, వాళ్ళు మీ వైపే వస్తున్నారు.
కమాన్ తాతయ్య.
ఈ తాతగారు పిడిగుద్దులు గుద్దుతున్నారా బాబు. ఇక్కడి నుంచి పారిపోవడమే మంచిది అనిపిస్తుంది. పారిపోండి.
అరే వాళ్ళు పారిపోతున్నారు.
తాతగారు మా వెంట పడ్డం ఆపేయండి. కావాలంటే షాప్ ని షేర్ చేసుకుందాం.
అది నా షాపు, సోషల్ మీడియాలో వీడియో కాదు షేర్ చేసుకోవడానికి.
త్వరగా పద, ఆ మిర్రర్ మేజ్ లోకి వెళ్ళిపోదాం. ఓయ్ తాతగారు, ఇప్పుడు మేము మిమ్మల్ని వదిలిపెట్టాం.
ఒరే వెధవా, తప్పుకో. ఇప్పుడు చూపిస్తాను.
మావయ్య గారు, కమాన్, మీరు చేయగలరు.
అయ్యో కోడలా, ఏంటి కోడలా నువ్వు? కొంచెం ఉంటే నేను వాళ్ళని ఎలాగైనా పట్టేసుకునేవాణ్ణి.
తాతయ్య తీసుకోండి, ఈ తాడుతో వాళ్ళని పట్టుకోండి.
అదే నా చేతులకి చాలా బలం వచ్చేసినట్టుంది. ఇప్పుడు ట్రక్కు కూడా కదలడం లేదు.
బాస్, మనం పారిపోతే మంచిది, పారిపోదాం పదండి.
వాళ్ళని ఎలాగైనా పట్టుకోవాలి. నా దగ్గర దానికి ఒక ప్లాన్ ఉంది.
399 దా 499 దా?
సిమ్ కార్డ్ ప్లాన్ కాదు, ఆ రౌడీల్ని పట్టుకునే ప్లాన్. తాతయ్య, మమ్మల్ని బండిలో కూర్చోబెట్టి గట్టిగా తోయండి.
అమ్మా అమ్మా, మమ్మల్ని కాదు నాన్నగారు, బండిని తొయ్యాలి మీరు గట్టిగా.
<laughs> సరే, మళ్ళీ ప్రయత్నం చేస్తాను.
తాతగారి కర్ర నేను తీసుకోవడం మంచిదైంది.
బాగా.
ఇంకోసారి ఇలా పరిగెట్టావంటే నేను నీ ప్రపంచాన్ని కుదిపేస్తాను.
కాండు జస్ట్ చిల్. నేను చివరిసారిగా ఇన్ని దెబ్బలు 10th fail అయినప్పుడు తిన్నట్టు గుర్తు. దయచేసి నన్ను క్షమించండి.
Sodhi car garage, Iyer science lab, Abdul kirana store, convent school. ఈ ఫ్రాడ్ దగ్గర మన స్కూల్ పేపర్స్ కూడా ఉన్నాయి.
అయ్యో, తాతయ్య గారు మళ్ళీ వస్తున్నారు.
ఏమండి హాతీ గారు, కాస్త మా నాన్నగారిని సరిచేయండి.
ఈ చేతులు నన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. ఎలాగైనా వీటిని నార్మల్గా చేసేయి.
బాబాయ్ గారు, మీరు ఈ మందు తాగండి, మీకు నయమైపోతుంది.
అయ్యయ్యో.
ఇప్పుడు నా చేతులు నాకు చాలా తేలిగ్గా అనిపిస్తున్నాయి. అయ్యయ్యో, మీరేం భయపడద్దు, ఇది ప్లాస్టిక్ కుర్చీ.
Taarak Mehta ka Ooltah Chashmah.